ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరూ ఆరు గ్యారెంటీలను దరఖాస్తు చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు అన్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మియాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే విజయ రమణారావు జిల్లా అదనం కలెక్టర్ లాల్ ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఆరు గ్యారెంటీ పథకాలను నూటికి నూరు శాతం అమలు చేస్తామని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు ప్రజలందరూ జనవరి ఆరులోపు తమ గ్రామాలలో దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ రమణారావుతో పాటు అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ అధికారులు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు మళ్ళీ ఇచ్చేటువంటి వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది మీకు ఎవరికి ఎలాంటి అపోవా అవసరం లేదు అర్హులైనటువంటి ప్రతి వాళ్లకు ఇవన్నీ కూడా చెందే విధంగా ఆరు గ్యారంటీలను వర్తింపజేసే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వందకు వంద శాతం వీటిని అమలు చేసేటువంటి ఆలోచనతో వాళ్ళ ప్రభుత్వ పరిపాలన వస్తా ఉంది ఎమ్మెల్యే లేని పదిహేను గట్టే ఉన్నాం మళ్ళీ ఇయ్యాల కూడా కట్టే ఉంటా నాకేం కాలేజీ లేవు స్కూలు లేవు నేను వ్యాపారం లేదు లేదు కేంద్ర మట్ట మానవి కి లేదు మీ వంట కటింగ్ పెట్టి అట్లా ముంచేయలేదు లేదు మిమ్మల్ని అందరినీ ఆనాటి విద్య విద్యనే ఇయాలి కూడా గావించానే